ఓం శ్రీ గాయత్రియై నమః. శ్రీ గాయత్రి తపస్వి శంబలనగరికి స్వాగతం. sambalanagari అంటే గాయత్రి ఋషుల చైతన్యం తిరుగాడే ప్రదేశం. మన అఖండ భారతదేశంలో లక్షల కొలది శంబల నగర్లు ఉండేవి. కాలక్రమేణా అవి అన్నీ మరుగున పడ్డాయి. ఈ శంబలనగరిలో అజ్ఞాత మౌన గాయత్రి తపస్వి మహర్షి ధ్యానం నాన్నగారు నిరంతరం వారి తపశ్శక్తిని, తపస్సు చైతన్యాన్ని 9 అడుగుల పంచలోహ gayathri matha విగ్రహంలో నింపుతుంటారు. వారి చైతన్యం ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ అందుతుంది. ఇక్కడికి వచ్చిన వారిలో ఈ సృష్టి శక్తి పరమాత్మ చైతన్యం నిండి యోగ్యత, అర్హత పెరిగి వారి ధర్మాలు, బాధ్యతలు పరిపూర్ణంగా నిర్వర్తిస్తారు. sambalanagari గాయత్రీ మాతను తాకిన వారి ఇంట నిష్ణాతులైన బిడ్డలు పుట్టాలని ధ్యానం నాన్నగారి సంకల్పం. శంబలనగర్లో మీరు తప్పక చేయవలసిన 10 పనులు.
ఇక్కడి గోశాలలో ఏదైనా ఆవుని రెండు చేతులతో తాకండి. గంగడోలు నిమరండి. గో చైతన్యం పొందండి. gayathri matha మందిరం చుట్టూ 9 సార్లు ప్రదక్షిణ చేయండి. మందిరం లోపల ప్రదక్షిణ చేయకూడదు. gayathri matha విగ్రహాన్ని తాకి మీ కష్టాలు చెప్పుకోండి. సనాతన ఋషుల తపశ్శక్తిని, చైతన్యాన్ని స్వీకరించండి. శక్తిపీఠంలోని ప్రతి రాయిని కింద నుంచి పైకి తాకండి. మీ షట్చక్రాలను చైతన్యపరచుకోండి. దైవ మందిరంలోని దేవతా విగ్రహాల చేతులలో మీ చేతులు పెట్టి మౌనంగా కూర్చోండి. ఆ దేవతా చైతన్యాన్ని స్వీకరించండి. తులసి కుటీరంలోని తులసీమాతను తాకండి. తులసీమాత చైతన్యాన్ని స్వీకరించండి. 333 కిలోల పంచలోహ గంట మోగించి ఆ శబ్దాన్ని కళ్ళు మూసుకొని మౌనంగా వినండి. ఆ శబ్ద తరంగాల ద్వారా ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల శక్తి చైతన్యం మీలో నిండుతుంది. 999 కిలోల శ్రీ ఊర్ధ్వ ఉదాన పశుపతినాథ్ శివలింగానికి స్వహస్తాలతో జలాభిషేకం చేసి శివలింగాన్ని తాకి ఆ చైతన్యాన్ని పొందండి. శంబల నగర్లోని ఏదైనా వృక్షాన్ని తాకి వృక్ష చైతన్యం పొందండి. ఆశ్రమ ప్రాంగణంలో మౌన అజ్ఞాత గాయత్రీ tapasvi ధ్యానం నాన్నగారు వ్రాసిన బోధలను చదవండి. శంబల నగర్లో కనీసం 40 నిమిషాల పాటు మౌనంగా కూర్చోండి. శంబల నగర్లో భారతీయ సనాతన హైందవ ఆధ్యాత్మికంలో గల 8,23,543 మంది ఋషుల తపస్సు చైతన్యాన్ని మౌనంగా స్వీకరించండి. శంబల నగర్లో జరిగే సేవలు, కార్యక్రమాలు. ప్రతి పౌర్ణమి రోజున మరియు ప్రతి ఆదివారం రోజున ధ్యానం నాన్నగారు అంతర్గత హోమాలు చేసి వారి తపశ్శక్తి చైతన్యాన్ని నింపుతారు. పిల్లలకు నామకరణ చేసే కార్యక్రమంలో మహర్షి ధ్యానం నాన్నగారు పిల్లల్ని చూసి వారి నాడీ వ్యవస్థను బట్టి నామకరణం చేస్తారు. పుట్టిన పిల్లలకు నామకరణం చేయించాలి అనుకున్నవారు విధిగా ఒకసారి శంబల నగరికి వచ్చి గాయత్రీ మాతను తాకవలెను. 90 రోజులలోపు పసిపిల్లలను ధ్యానం నాన్నగారు తాకి వారికి చుక్కల మందు వేసి వారి ఆరోగ్యం కోసం ధ్యాన చింతన చేస్తారు.
సంతానం లేని జంటలకు ప్రతి పౌర్ణమికి సంతాన ప్రాప్తిరస్తు అనే కార్యక్రమం ద్వారా యోగా జీవన విధానాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా చాలామందికి మేలు జరిగింది. స్వయంగా మహర్షి ధ్యానం నాన్నగారు తులసీ జల సంప్రోక్షణ చేసి శంఖానాదం, ఘంటారావం వినిపిస్తారు. సంప్రోక్షణ ముఖ్య ఉద్దేశం మీ ఈ జన్మ గత జన్మ కర్మలు పూర్తిగా శుద్ధి చేయడం. మహర్షి ధ్యానం నాన్నగారు విశ్వ అతీత చైతన్యంతో విశ్వ ఆవిర్భావ తపస్సులో సమాన ఉదాన వాయువుల చైతన్యంతో చేసిన శంఖానాదం, ఘంటారావం ఒక్కసారి కళ్ళు మూసుకుని వినండి. ఆ చైతన్యం ఈ సృష్టి ఆధారాల ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల అంశంతో మిమ్మల్ని రిలాక్స్ చేయును. ప్రతి ఆదివారం మరియు పర్వదినాలలో మరియు 20 మందికి పైగా sambalanagari ఆధ్యాత్మిక క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సంప్రోక్షణ చేసి శంఖానాదం, ఘంటారావం తదుపరి హారతి ఇస్తారు. సంప్రోక్షణ తదుపరి gayathri matha పాదుకలు నిత్యం ధ్యానం నాన్నగారు తపస్సు చైతన్యం నింపిన దండం మీకు ఇచ్చి తదనంతరం ప్రసాద వితరణ చేసి పంపుతారు. తపస్సు దండం తాకు విధానం: బిందువు నుదుట బొట్టు పెట్టుకునే చోట ఆ దండం కేంద్రం తాకాలి. gayathri matha పాదుకలు కళ్ళకు హత్తుకోవాలి. కమండలంలో 5 తులసి ఆకులు వేసి ఆ నీళ్లను కనురెప్పలకు రాసుకోవాలి. ప్రతి ఆదివారం తత్వతీర్థం వితరణ. మహర్షి ధ్యానం నాన్నగారు అంతర్గత హోమాలు చేసి వచ్చిన వారికి తత్వతీర్థం పంపిణీ చేస్తారు. ఆ తత్వతీర్థం ఉపయోగం ఏమిటంటే ఈ మధ్యకాలంలో వైరస్ల వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్ వలన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. సడన్ హార్ట్ అటాకులు, సడన్ బ్రెయిన్ స్ట్రోకులు వచ్చి ఇలా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి రక్షణ కలిగిస్తుంది. ప్రతిరోజు వచ్చే భక్తులకు అన్నపూర్ణ పలహారశాల ద్వారా మధ్యాహ్న భోజనం, ప్రసాదం అందజేస్తారు. ప్రతి కార్తీక పౌర్ణమి నాడు అఖండ జ్యోతి వెలిగించబడును. వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి నాడు ఉపవాస దీక్షలు, మాఘ పౌర్ణమి నాడు మౌన ఉపవాస దీక్షలు, శివరాత్రి నాడు 36 గంటల మౌన ఉపవాస దీక్ష, హోమగుండం మరియు జాగరణ దీక్ష, అట్ల తద్దినాడు సాంప్రదాయ వేడుకలు, సంక్రాంతి నాడు సాంప్రదాయ వేడుకలు. sambalanagari ఆచారాలు. gayathri matha ఒడిలో ఉండే వస్త్రం చాలా విశిష్టమైనది. ఆ వస్త్రాన్ని ఈ కింది వారికి ఇస్తారు. పెళ్లి బట్టలతో వచ్చే జంటలకు, గర్భిణులకు, 90 రోజులలోపు శిశువులకు, తీవ్ర అనారోగ్యం పాలైన వారికి మరియు ఇక్కడ గోవులకు ట్రాక్టర్ గడ్డి దానం చేసిన వారికి.
పెండ్లి కుదిరిన వారు శుభలేఖ, తాలిబొట్టు, పెండ్లి చీర గాయత్రి అమ్మవారి కమండలంలో పెట్టి తీసుకుని వెళ్తారు. శంబలనగరికి పూలు, పండ్లు, కొబ్బరికాయలు మరియు అగరొత్తులు లాంటి పూజా సామాగ్రి తీసుకురావద్దు. ఎక్కడ డబ్బులు దక్షిణ పెట్టవద్దు. వట్టి చేతులతో రండి, దైవశక్తి స్వీకరించి వెళ్ళండి. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఉండేవాళ్ళు తప్పనిసరిగా ఒకసారి శంబలనగరికి వెళ్ళండి. మీకు, మీ కుటుంబాలకు తరతరాలకు తరగని ఆధ్యాత్మిక సంపదను అందుకోండి. కనీసం ఒక కుటుంబంలో ఒక్కరు వెళ్ళినా ఆ కుటుంబానికి, వారి తరతరాలకు మంచి జరుగుతుంది. sambalanagari 8,23,543 మంది గాయత్రి తపస్విలు తపస్సు చైతన్యం నింపిన గాయత్రి మాతను తాకి మీ కష్టాలు, నష్టాలు, బాధలు వదలండి. మీరే ఆ మార్పును స్వయంగా గుర్తించగలుగుతారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.